హలో అండి, ఈరోజు ఈ వీడియోలో నాటుకోడి పులుసు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే చికెన్ ఎంత మంచిగా వాష్ చేసేసి పక్కన పెట్టేసుకోండి. తర్వాత అందులోకి ఉప్పు పసుపు వేసి కలిపి ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. ఈ ఉప్పు పసుపు వేసి కలిపి పక్కన పెట్టుకోవడం వల్ల ఈ చికెన్ అనేది నీసు వాసన రాకుండా ఉంటుంది.
ఇప్పుడు ఈ
నాటుకోడి పులుసులోకి మనం మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాము. ఇక్కడ టూ స్పూన్స్ ధనియాలు, చెక్క, లవంగం, ఇలాచి, మిరియాలు, కొంచెం కొబ్బరి వేసి ఫ్రై చేసుకోవాలి.
మీరు ఇక్కడ కొబ్బరిని
సపరేట్గా అయినా ఫ్రై చేసుకోవచ్చు, లేకుంటే కాల్చుకోవచ్చు. నేనైతే ఇంకా వాటితోనే కలిపి ఫ్రై అయితే చేస్తున్నాను. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలి. అందులోకి మనం ఒక ఎనిమిది పది కాజులు అయితే వేసుకోవాలి.
కాజు
వేసుకొని ఇంకా మిక్సీ పట్టేసుకోవడమే. ఈ మసాలా దినుసులన్నీ మీ చికెన్కి తగ్గట్టు వేసుకోండి. అంటే చికెన్ క్వాంటిటీని మసాలా దినుసులన్నీ మెత్తగా పౌడర్ చేసుకొని ఇంకొక పక్కన పెట్టేసుకోవాలి.
బట్టి
తర్వాత స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ నేను ప్రెషర్ కుక్కరే తీసుకున్నాను, ఎందుకంటే నాటుకోడి కూర అనేది త్వరగా ఉడకదు. ప్రెషర్ కుక్కర్లో అయితే మనం విజిల్స్ పెడితే త్వరగా ఉడుకుతుంది కదా అనేసి. మీరు నార్మల్ గిన్నెలో అయినా చేసుకోవచ్చు, ఇదే ప్రాసెసే, ఏమంటే ఎక్కువ టైం పడుతుంది. ఇంకా కుక్కర్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆనియన్స్ వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులోకి రెండు బిర్యానీ ఆకులు కూడా వేసుకోవాలి. ఇంకా అది కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి కట్ చేసుకొని. అది కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. నేనైతే టూ స్పూన్స్ వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి మరి కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. పసుపు కూడా వేసి మరి కొంచెం ఫ్రై చేయాలి. ఇంకా తర్వాత మనం ఆల్రెడీ ముందుగా పసుపు ఉప్పు వేసి చికెన్ అయితే పక్కన పెట్టేసుకున్నాం కదా, ఇంకా ఆ చికెన్ కూడా మనం ఇందులోకి వేసేసుకోవాలి. చికెన్ ముక్కలన్నీ కుక్కర్లో వేసేసుకోవాలి.
ఇంకా మసాలా అంతా ముక్కలు
పట్టేటట్లు మంచిగా కలుపుకోవాలి. అంటే ఆనియన్, పచ్చిమిర్చి అవంతా మనం కలుసుకునేటట్లు మొత్తం కలుపుకోవాలి. ఇంకా అలా కలుపుకున్న తర్వాత మనం ఇందులోకి కావాల్సిన స్పైసెస్ అన్నీ వేసుకోవాలి. కారం, ఉప్పు అవి. కారం అయితే మనకి టేస్ట్కి సరిపడా వేసుకోండి. అంటే కారం ఎక్కువ తినే వాళ్ళు కారం వేసుకోండి, తక్కువ తినే వాళ్ళు తక్కువ వేసుకోండి. ఇంకా ఉప్పు కూడా అంతే, మన టేస్ట్కి సరిపడా వేసుకోవాలి. ఇంకా తర్వాత మనం ఆల్రెడీ మిక్సీ పెట్టి పెట్టుకున్నాం కదా మసాలా పౌడర్, అది కూడా వేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని మరీ అంతా ఆ మసాలా అంతా పట్టేటట్లు మంచిగా ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి చికెన్ అంతా. ఇలా కలుపుకున్న తర్వాత కుక్కర్కున్న రబ్బరు విజిల్ తీసి ఒక ఐదు నిమిషాలు అయితే ఉడికించాలి. అలా ఉడికించడం వల్ల చికెన్ అనేది కొంచెం సాఫ్ట్గా అవుతుంది. ఎందుకంటే నాటుకోడి చికెన్ అంత త్వరగా ఉడకదు కదా, అందుకోసం అనేసి ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, విజిల్ తీసేసి రబ్బర్ కూడా తీసేసి పెట్టాను ఒక ఫైవ్ మినిట్స్. ఫైవ్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేశాను. ఇక్కడ చూడొచ్చు మనం, అందులోంచి వాటర్ అయితే రిలీజ్ అయింది. అంటే చికెన్లోంచే వాటర్ వచ్చేసింది, మనం ఏం వాటర్ ఏం వేయలేదు కదా. చికెన్ అంతా మళ్ళీ ఒకసారి కలుపుకొని మనం అందులోకి కావాల్సినన్ని వాటర్ అయితే వేసుకోవాలి. అది మన ఇష్టం. మీకు కొంచెం గ్రేవీ లాగా కావాలనుకుంటే తక్కువ వాటర్ వేసుకోండి, కొంచెం పులుసు ఎక్కువ ఉండాలి అంటే ఎక్కువ వాటర్ వేసుకోవాలి. ఇక్కడైతే నేను ఎక్కువ వేసాను వాటర్. తర్వాత కొత్తిమీర కూడా వేసేసి ఒక విజిల్ అయితే మనకు ఆరేడు విజిల్లు పెట్టుకున్నాను.
చికెన్ మనకి
ముదిరిన చికెన్ అయితే ఇంకా ఎక్కువ విజిల్స్ అయితే పెట్టుకోవాలి. ఇంకా మనం కుక్కర్లో ఉడికించిన తర్వాత మనకి వాటర్ ఎక్కువ ఉంది అనిపిస్తే కొద్దిసేపు హై ఫ్లేమ్లో అలానే ఉడికించామంటే వాటర్ అనేది గ్రేవీ లాగా అయిపోతుంది.
ఇంకంతే, మన నాటుకోడి
చికెన్ నాటుకోడి పులుసు అయితే రెడీ అయిపోయింది. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా? ట్రై చేయకపోతే ట్రై చేయండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి.